ఏవైతే తెలంగాణ రాష్ట్రం వ్యవసాయానికి కానీ, వ్యవసాయకులు రైతన్నలు పని చేయడానికి కానీ, నాగలు దున్నడానికి కానీ, పాడి పశువులు అమ్ముకోవడానికే తప్ప ఈ తెలంగాణ రాష్ట్రంలో నాగలి సాగదు, నీరు పారదు, నిర్రబారిన నేలల పంట కూడా ఒక గింజ కూడా మొలకెత్తదని గత ప్రభుత్వం ఇదే congres పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని మాటలతోటి మూటలు మోసుకొని వలస ప్రాంతాలు వెళ్లేలాగా చేసింది. అదేవిధంగా ఆ యొక్క దండగన్న వ్యవసాయాన్ని పండగగా మార్చింది గత kcr ప్రభుత్వం మాత్రమే. ఈ ఘనత ఎప్పటి kcr గారికి ఉంటుంది. దీన్ని ఏ ఒక్కడు మా వేరే నాయకుడు వచ్చినా కూడా ఇంత గొప్పగా అభివృద్ధి చేయకపోవనేది నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే మనం రెండు వేల పదమూడు పన్నెండు అదే ఒక పదకొండు పది తొమ్మిది ఎనిమిది రెండు వేల నుంచి మొదలు పెడితే రెండు వేల పద్నాలుగు వరకు, రెండు వేల పదిహేను పదహారు పదిహేడు వరకు తెలంగాణ రాష్ట్రం యొక్క అతి గతులు ఏ విధంగా ఉన్నాయో మనకు తెలుసు. నెర్రబారిన నేలల్లో కూడా చిన్న మొలక కూడా మొలకెత్తకని ఎడారి ప్రాంతంలాగా ఎక్కడ చూసినా కూడా డొక్కలు ఎండిపోయిన డొక్కలు ఎండిపోయిన ఆవులు పడేటి, సరిగా పశుగ్రాసం దొరకక ఆవులు పశువులు జీవరాశులు మరణించిన సిచ్యువేషన్లు మనం గేయాలుగా పద్యాలుగా పోయట్లుగా విన్నా చదివి ఈ స్థాయికి వచ్చాం. కానీ అదే రైతు పండగని రేవంత్ సర్కార్ దండగ మళ్ళీ చేసింది. అదే congres పార్టీ అందులో ఇంక్లూడ్ అయ్యి దండగ చేసింది. కా ముచ్చటి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఏ విధంగా అంటే దండగ నుంచి పండగ చేసినాం. సంక్రాంతి అంటే రైతు పండగ, రైతు సంక్షేమానికి పెద్దపీట వేశాం, దండగన్న వ్యవసాయం పండగలా చేశాం. రాజకీయాలకు అతీతంగా రైతన్న సంక్షేమమే ధ్యేయంగా పనిచేయండి. పదేళ్ల ప్రగతి ప్రస్థానాన్ని కొనసాగించండి. ప్రభుత్వానికి kcr సూచన. ఆయన కూడా అనేది అదే కదా, నేను ఏదైతే దండగా అన్న వ్యవసాయాన్ని పండగ చేశానో మళ్ళీ అదే congres వచ్చి పండగలా ఉన్న వ్యవసాయాన్ని దండగలా మార్చొద్దు. మీరు ఎక్కువ అతీతంగా ప్రజల నుండి గౌరవం కానీ ప్రజల నుండి మన్ననలు పొందాలన్నా అది rythubandhu. మొదలుగా రైతుని బాగుపరుస్తూనే ప్రతి ఒక్క ప్రజానీయానికి, ప్రతి ఒక్క తెలంగాణ రాష్ట్ర సమాజంలో బ్రతుకుతున్న ప్రతి ప్రజానీయాన్ని ప్రజానీయకానికి జీవనోపాధి దొరుకుతుంది. జీవనోపాధి దొరికి వారి బతుకులలో కూడా ఒక మార్పు అనేది అక్కడి నుంచి మొదలైంది. వ్యవసాయం చేయడం వల్ల కూలీలు కావచ్చు, భూమి లేని వారు కూలీలుగా అయ్యారు. వ్యవసాయం చేయడం వల్ల అగ్రోస్ డెవలప్మెంట్ చెందింది, మధ్యవర్తులు డెవలప్మెంట్ అయ్యారు. అదేవిధంగా అదే వ్యవసాయం సాగించే పైపులు ఏవైతే రైతులకు సంబంధించిన మొదటి నుంచి మొదటి నుంచి మొదలు పెడితే కొత్త వరకు ప్రతి ఒక్క ప్రజానీకం ఈ వ్యవసాయం మీద ఆ వ్యవసాయకులు ఆ రైతన్నలు రాష్ట్రానికే సాయం చేస్తూ ఉన్నారు. ఇది ఒకటి ఒకటి అర్థం కావాలి. congres ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రైతులకు రైతు భరోసా లేదు. ఏమని అంటే Congress party ఇయ్యాలనే వచ్చింది కదా, వచ్చి వంద రోజులు అయ్యింది, వచ్చి సంవత్సరమే అవుతుంది, మేము చెయ్యి తిప్పుకోవాలా వద్దా అనుకుంటా ఈ విధమైన ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ ప్రజానికే ప్రజానీయకానికి మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? ఇన్ని రోజులు మీరు అర్థం చేసుకోండి మిత్రులారా. తెలంగాణ రాష్ట్రంలో రెండో ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నప్పటికీ తెలంగాణ ఖజానాల ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు rythubandhu కోసము kcr గారు అమర్చిపోయారు. దాన్ని కూడా వీళ్ళు పర్సనల్ ఖర్చులకు ఉపయోగించుకొని రైతన్న నోట్ల మట్టి కొట్టిన ఏకైక సర్కార్ congres సర్కార్. ఆ యొక్క రైతు పండగని ఈరోజు దండగ చేసింది వీరి కారణమే. దసరా పండగ కూడా చక్కగా జరుపుకోలేదంటూ, సంక్రాంతి పండుగ కూడా చక్కగా జరుపుకోలేదంటూ రైతన్నల యొక్క ఆవేదన వస్తానే ఉంది, అది వస్తూనే ఉంది. దానికి తగ్గట్టుగానే జర్నలిస్ట్ రాజ్ కుమార్ రైతన్నలపైనే ఎంత అభిప్రాయం పెంచుకొని, రైతన్నపైన గౌరవం పెంచుకొని, రైతు కుటుంబంలో పుట్టి రైతుల కోసమే కొట్లాడాలని మైకులు పట్టుకొని ప్రతి ఒక్క రైతు పల్లె పల్లెల దున్నిన కాడ, నాటు వేసే కాడ, నా కోతలు కోసే కాడ, వడ్లను కాంటా చేసే కాడ పోయి మరి రైతుల గురించి పరామర్శించి రైతుల బాధను తెలంగాణ సమాజానికి, తెలంగాణ ప్రభుత్వానికి వినిపించినప్పటికీ, ఈ విధంగా వినిపించినప్పటికే బ్రదర్ని అరెస్ట్ చేసి జైల్లో వేయడం జరిగింది. ఈ విధమైన ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. rgtv కావచ్చు, గత ప్రభుత్వం కావచ్చు, రైతు బాగుపడాలని ప్రయత్నాలు చేస్తున్నాయి తప్ప రైతు ఆగమవాలని చూసే ప్రయత్నం అది ఏకైక చేస్తుంది మాత్రం congres సర్కార్ ఒక్కటే. ప్రజలు మేలుకోవాలి. మనకు రావాల్సిన rythubandhu పైన గొంతిప్పి మాట్లాడడానికి ఈ ప్లాట్ఫామ్ తప్ప మరొక ప్లాట్ఫామ్ లేదన్నట్టుగా మీకు చెప్తున్నా.